నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా. నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా, నీ పాద ధూళి విభూతయ్య దేవదేవా. నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా. నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా, నీ పాద ధూళి విభూతయ్య దేవదేవా. నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా. త్రి అవతార తత్వమున పర్తీపురి వాసుడవై, సత్యధర్మ శాంతి ప్రేమ హింసలకు ఆద్యుడవై, కలియుగాన కరుణ నింపి కర్తవ్యము ముందు నిలిపి, మోక్ష మార్గ కాంక్ష నింపి మనిషిని మాధవుని చేయ. త్రి అవతార తత్వమున పర్తీపురి వాసుడవై, సత్యధర్మ శాంతి ప్రేమ హింసలకు ఆద్యుడవై, కలియుగాన కరుణ నింపి కర్తవ్యము ముందు నిలిపి, మోక్ష మార్గ కాంక్ష నింపి మనిషిని మాధవుని చేయ. సాయిరాం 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 సత్య సాయిరాం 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 సత్య సాయిరాం. అందరినీ ప్రేమించు సేవించు అందరినని, సర్వజీవ సంసేవన సత్య సాయి మార్గమని. తల్లిదండ్రి సేవ కన్న పుణ్యకర్మ లేదు అని, సూక్ష్మమైన తత్వమును సులభముగా బోధించిన. అందరినీ ప్రేమించు సేవించు అందరినని, సర్వజీవ సంసేవని సత్యసాయి మార్గమని. తల్లి తండ్రి సేవ కన్న పుణ్యకర్మ లేదు అని, సూక్ష్మమైన తత్వమును సులభముగా బోధించిన. సాయిరాం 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 సత్య సాయిరాం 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 సత్య సాయిరాం. ఉచిత విద్య వైద్యములొసగి వేద శాస్త్ర సారము తెలిపి, ప్రతి దేహము గుడి అని ఆత్మనే దైవమని. నిమురు కప్పి నీరసించి నిదురించిన మానవతను తట్టి లేపి, విలువ నింపి తరింపగ చేసినట్టి మా స్వామి.
ఉచిత విద్య వైద్యములొసగి, వేద శాస్త్ర సారము తెలిపి … ప్రతి దేహము గుడి అని, ఆత్మనే దైవమని … నిమురు కప్పి, నీరసించి, నిదురించిన మానవతను తట్టి లేపి … విలువ నింపి తరింప చేసినట్టి మా స్వామి. సాయిరాం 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 సత్య సాయిరాం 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 సత్య సాయిరాం నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా, నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా, నీ పాద ధూళి విభూతయ్య దేవదేవా. నువ్వు నడవగ ఈ నేలన సాయి దేవా, నీ పాద ధూళి విభూతయ్య దేవదేవ. సాయిరాం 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 సత్య సాయిరాం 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 సత్య సాయిరాం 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 సత్య సాయిరాం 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 సత్య సాయిరాం.